వాణిజ్యం, వ్యాపారంలో ఉపాధి కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కృషి చేస్తుందన్నారు IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్లో ఆయన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించారు. క్యాంటీన్లో అల్పాహారం చేసి వారిని అభినందించారు. మహిళా శక్తి క్యాంటీన్ గ్రూప్కు 20 లక్షల రూపాయల చెక్ను అందజేశారు మంత్రి. తెలంగాణ రాష్ట్రంలో చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కమ్మ సంఘంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి ప్రారంభించారు. స్వతంత్ర ఉద్యమ సమయంలో విదేశీ వస్తు బహిష్కరణ సందర్భంగా దేశ ప్రజల గౌరవాన్ని కాపాడింది చేనేత వృత్తిదారులేనంటూ తెలిపారు. ఆధునిక యంత్రాల ప్రవేశంతో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న చేనేత పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు మంత్రి తుమ్మల. విదేశాల్లో చేనేతకు మార్కెటింగ్ కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు.
భారతదేశ సంస్కృతి సంప్రదాయాలకి నిలయమైనటువంటి ఈ చేనేత వృత్తి పురాతన కాలంలోనే మన దేశానికి ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపు ఉంది. ఆ రోజుల్లోనే మన చీర అగ్గిపెట్టలో ఇతర దేశాలకి పంపించినటువంటి ఘనత మన కార్మికులది, మన చేనేత మిత్రులు. అటువంటి ఈ దశాబ్దాల యొక్క ఈ వృత్తి అంజయ్య గారు చెప్పినట్లు కొన్ని ఒడిదుడుకులకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి మోడర్న్ టెక్నాలజీ ద్వారా వీళ్ళ యొక్క వృత్తికి కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ వృత్తిని నిలుపుకోవటం మన దేశ సంప్రదాయానికి, సంస్కృతికి మూలం. కాబట్టి దయచేసి నాకున్నటువంటి అవకాశాన్ని అంజయ్య గారిని ఒకరోజు సపరేట్ గా పిలుచుకొని దీన్ని ఏ రకంగా చేనేత కార్మికులు ఈ వృత్తి దెబ్బతినకుండా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేదానికి నా ప్రభుత్వానికి ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం, ముఖ్యమంత్రి గారి యొక్క సలహా మేరకు ఇప్పుడే కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాం.
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై మాజీ మంత్రి కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. ఫోన్ ట్యాపింగ్, జీవిత భాగస్వాములుగా ఉన్న హీరో హీరోయిన్లు విడిపోయేందుకు కారణం కేటీఆర్ పై ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేశారు. అయితే దీనికి సంబంధించి లీగల్ నోటీసులు పంపారు. గౌరవానికి భంగం కలిగించాలన్న లక్ష్యంగానే మంత్రి సురేఖ మాట్లాడారని లీగల్ నోటీసులో కేటీఆర్ పేర్కొన్నారు. మంత్రి హోదాలో ఉన్న కొండా సురేఖ చిల్లర రాజకీయాలు చేయటం సబబుగా లేదన్నారు. తిరుమల శ్రీవారికి పురటాసి మాసంలో జరిగే బ్రహ్మోత్సవం సందర్భంగా వెంకటేశ్వర స్వామివారి గరుడ సేవ కోసం తమిళనాడు భక్తులు హిందూ ధర్మాస్థ సమితి తరపున గొడుగులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా తిరుమల గొడుగుల ఊరేగింపు కోసం చెన్నైలోని చెన్నై కేశవ పరమాళ్ ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయంలో గొడుగులకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గొడుగుల యాత్రను ప్రారంభించారు. గొడుగుల ఊరేగింపును తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు కుటుంబ సమేతంగా తరలివస్తారు. తిరుమల జీఆర్ సమక్షంలో టీటీడీ అధికారులకు గొడుగులను అందజేస్తారు.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు 5145 మందితో పటిష్ట భద్రత ఏర్పాటు చేసినట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. అనంతరం గోకులం గెస్ట్ హౌస్ లో బ్రహ్మోత్సవాల్లో భద్రతపై పోలీసులు, విజిలెన్స్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీఎం పర్యటనకు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశామన్నారు. అలాగే 8వ తేదీన జరిగే గరుడోత్సవానికి కూడా దాదాపు 4000 మంది సిబ్బందితో పాటు అదనంగా 1250 మందితో బందోబస్తులో ఉంచుతామన్నారు. సామాన్య భక్తులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రణాళిక రూపొందించుకున్నట్లు తెలిపారు. పాత నేరస్తులపై నిఘా ఉంచడంతో పాటు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తామన్నారు.
మొదటి రోజు అయినటువంటి నాలుగో రోజున 4వ తారీఖునే ముఖ్యమంత్రి గారు తిరుమలకి రావటం, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ బందోబస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు తెలుసు 8వ తారీఖు గరుడ సేవ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మాకు. దీనికి సంబంధించి మామూలుగా మిగతా అన్ని రోజుల్లో కూడా సుమారు 3500 మంది, 3500 మంది సుమారు అబౌట్ 4000 పోలీస్ అధికారులు సిబ్బందితో మిగతా జిల్లా నుంచి కూడా కొంత ఫోర్స్ అలాట్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ పార్టీస్ కావచ్చు, గ్రే హౌండ్స్ కావచ్చు, ఆక్టోపస్ కావచ్చు, యాక్సెస్ కంట్రోల్ సంబంధించి కూడాను అన్ని కూడా కొంతమంది ఫోర్స్ ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా గరుడ సేవ రోజున అడిషనల్ ఫోర్స్ ఇంకొక సుమారు 250 మంది అదనంగా వచ్చి వారికి జాయిన్ అవుతారు. మొదటి రోజు.
భారత్ లౌకిక దేశం. ఇక్కడ అన్ని మతాలకు సమాన గౌరవం ఉంది. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఏ మతమైనా స్వీకరించవచ్చు, పాటించవచ్చు. గుళ్ళు, మసీదులు, చర్చిలు నిర్మించుకుని ఆరాధించుకోవచ్చు. అయితే మత విశ్వాసాల పేరుతో రోడ్లను ఆక్రమించి కట్టిన ఏ కట్టడాలనైనా తొలగించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కీలక పరిణామం అనే చెప్పాలి. అయితే నిన్నటి వరకు సున్నితమైన అంశంగా ఉండి రోడ్ల విస్తరణకు, వాటి తొలగింపుకు అధికారులకు పెద్ద సమస్యగా మారిన ఈ విషయం ఇప్పుడు సుప్రీం తీర్పుతో అడ్డంకి తొలగినట్లయింది.
రహదారులు, జలాశయాలు, రైల్వే ట్రాక్లను ఆక్రమించి నిర్మించిన ఏ మతానికి సంబంధించిన కట్టడాలైనా తొలగించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రజా ప్రయోజనం, వారు సురక్షితంగా ఉండడమే అత్యంత ప్రధాన అంశమని తేల్చి చెప్పేసింది. రోడ్డు మధ్యలో గురుద్వార్, దర్గా, గుడి ఏది నిర్మించినా ఉపేక్షించరాదని, అవి ప్రజలకు ప్రతిబంధకంగా మారరాదని పేర్కొంది. మతంతో నిమిత్తం లేకుండా దురాక్రమణల్ని తొలగించే చర్యలు ప్రజలందరికీ వర్తింపచేయాలంది.
రోడ్ల పక్కన చాలా గుడులు, దర్గాలు ఉండడం మనం చూస్తూనే ఉంటాం. అవి ఆయా మతాల విశ్వాసానికి సంబంధించిన సున్నితమైన అంశం కనుక అధికారులు పెద్దగా వాటి జోలికి వెళ్లరు. కొన్నిసార్లు రోడ్ల విస్తరణలో మత కట్టడాలను తొలగించాల్సి వచ్చినా వాటిని టచ్ చేసే సాహసం చెయ్యరు. మత కట్టడాలను వదిలేసి పక్క నుంచి రోడ్లు వేస్తుంటారు. అయితే దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది భక్తి ముసుగులో అక్రమాలకు పాల్పడేవారు లేకపోలేదు. గుళ్ళు, దర్గాలు, చర్చిల పేరుతో ప్రభుత్వ భూములు, రోడ్లను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన ఘటనలు చాలానే ఉన్నాయి. అది అక్రమ కట్టడమని తెలిసినా అధికారులు చర్యలు తీసుకోవడానికి సాహసించరు. భక్తుల మనోభావాలతో కూడిన సున్నితమైన అంశం కనుక తొందరపాటు చర్యలకు పూనుకోరు. అది రాజకీయాలపైన పరోక్ష ప్రభావం చూపిస్తుంది కనుక ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. దేవాలయాలు, దర్గాల అడ్డంకితో రోడ్ల విస్తరణ పనులు నిలిచిపోయిన ఘటనలు అనేకం. అయితే ఆలయాలు, ఇతర మత కట్టడాల పేరుతో ప్రభుత్వ భూముల్ని, రోడ్లను ఆక్రమిస్తే చర్యలు తీసుకోవచ్చని సుప్రీం తీర్పు ఇవ్వడం కీలక పరిణామం. మనది లౌకిక దేశమని గుర్తు చేస్తూ మత విశ్వాసాల కన్నా ప్రజల భద్రతే ముఖ్యమని గతంలోనూ పలు తీర్పుల్లో స్పష్టం చేసినట్లు కోర్టు తెలిపింది. రోడ్లపై ఉన్న మతపరమైన కట్టడాల తొలగింపును కోర్టు సమర్థించిందని గుర్తు చేసింది. అవి ఆలయాలైనా దర్గాలైనా వీటిపై యావత్ దేశానికి వర్తించేలా మార్గదర్శకాలను జారీ చేస్తామని వెల్లడించింది. అక్రమంగా నిర్మించి ఉంటే కుల మతాలకు అతీతంగా వాటిని కూల్చివేయాల్సిందేనని justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రజా ప్రయోజనాలే అన్నింటికంటే ముఖ్యమని వ్యాఖ్యానించింది. నిందితుల ఇళ్ల కూల్చివేత విషయంలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయని, ఆక్రమణల తొలగింపు చట్ట ప్రకారమే జరగాలన్నది ధర్మాసనం అభిప్రాయమని పేర్కొంది.
వ్యవసాయ భూములు, ఇళ్లు, స్థలాలు కబ్జాకు గురి కావడం సర్వసాధారణం. కానీ నిజామాబాద్ జిల్లాలో దేవుడి మాన్యాలు కబ్జాకు గురయ్యాయి. ఆలయ భూములు పరులు పాలవుతుంటే వాటిని రక్షించాల్సిన అధికార యంత్రాంగం ఉదాసీనత, చట్టాల్లో లొసుగులు అక్రమార్కులకు వరంగా మారాయి. ఫలితంగా వందల ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఆలయాల భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. దీంతో ఆలయాల ప్రభావం క్రమంగా మసకబారుతుంది. కొందరు అక్రమార్కులు ఆ రాముడి భూముల్ని కబ్జా చేసి అనుభవిస్తున్న వ్యవహారం వెలుగు చూస్తుంది.
చెరువులు కుంటలు కబ్జాకు గురవుతుంటే మరోవైపు దేవాలయ భూములు రక్షణ కరువైంది. దేవుని భూములే కబ్జాకు గురవుతుంటే ప్రజలు ఆందోళన చెందుతున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో బడా రామ్ మందిర్ భూములు అన్యాక్రాంతం అవుతుండడంతో ఫిర్యాదులు అందిన అధికారులు పట్టించుకోవడం లేదు. అన్యాక్రాంతం అవుతున్న నిజామాబాద్ బడా రామ్ మందిర్ భూములపై నేను మీకు అందిస్తాను. భూపతి, నిజామాబాద్ నుంచి.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బడా రామ్ మందిర్కు సంబంధించిన వ్యవసాయ భూములను కవులు లీజు ప్రతిపాదికన తీసుకుని పలుకుబడి ఉపయోగించి రికార్డుల నుంచి మాయం చేసిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ భూముల్లో ఎండోమెంట్ అధికారులు తిరిగి స్వాధీనం చేసుకోవాలని చూస్తుంటే కబ్జాకోర్లు బెదిరింపులకు దిగుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో పేదల పేరుతో పెద్దలు వెనకుండి నడిపిస్తున్న కబ్జా వ్యవహారంపై hmtv special story.
సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే చెరువులు, కుంటలు ఆక్రమణపై ఉక్కుపాదం మోపారు. మరోవైపు దేవాదాయ భూములు సైతం అన్యాక్రాంతం అవుతుండటంతో హైడ్రా తరహాలో భూముల పరిరక్షణకు చర్యలు చేపట్టాలని డిమాండ్ వినిపిస్తుంది. నిజామాబాద్ జిల్లా గాజుల్పేటలోని పెద్ద రామ మందిర్, సారంగ్పూర్లోని హనుమాన్ ఆలయాలు, బడా రామ మందిర్ ఆలయాలు మఠానికి అనుబంధంగా ఉన్నాయి. ఈ మఠం ప్రధాన కార్యాలయం మహారాష్ట్రలోని సజ్జన్గఢ్లో ఉంది. ఆస్తుల పరిరక్షణ, పర్యవేక్షణ బాధ్యతలపై దేవాదాయ శాఖ మఠాధిపతితో సమన్వయం చేసుకోవాలని అప్పట్లో చట్టం రాసి ఉంది. అయితే బడా రామ మందిర్కు సుమారు 450 ఎకరాల వ్యవసాయ భూమి ఉండగా ఇందులో నిజామాబాద్ జిల్లాలో 213 ఎకరాలు, ఆదిలాబాద్ జిల్లాలో 149 ఎకరాలు, మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో 117 ఎకరాలు ఉన్నాయి. ప్రైవేట్ వ్యక్తులతో కలిసి నిజామాబాద్ జిల్లాలోని కొందరు మఠం సిబ్బంది దేవాదాయ శాఖ పెత్తనం వద్దంటూ కోర్టుకు వెళ్లడంతో కొంతకాలం యథాతథ స్థితి కొనసాగింది. ఇదే అదునుగా అక్రమార్కులు కబ్జాలకు తెరలేపారు. తద్వారా దేవాదాయ శాఖ పెత్తనంపై కోర్టు అనుమతి ఇచ్చినా అధికారులు అన్యాక్రాంతమైన భూములను పరిరక్షించలేకపోయారు. నిజామాబాద్ నగర శివార్లో బడా రామ్ మందిర్కు చెందిన భూములు ఉన్నట్లు రెవెన్యూ దేవాదాయ శాఖ రికార్డులు చెబుతున్నాయి. ఇక్కడ భూముల్లో ఒక వ్యక్తి దాదాపు 9 ఎకరాలు కబ్జా చేసినట్లు ఏళ్ల కిందటే అధికారులు గుర్తించారు. సదరు వ్యక్తికి రాజకీయ పలుకుబడి ఉండడంతో అతడిపై చర్యలకు వెనకడుగు వేస్తున్నట్లు తెలుస్తుంది. పెద్దరామందిర్ భూములు అత్యధికంగా నిజామాబాద్ నగర శివారుతో పాటు భోపాల్, నందిపేట్, రేంజర్ తదితర మండలాల్లో ఉన్నాయి. వీటిలో కేవలం 38 ఎకరాలకే కౌలుదారులకు ఇచ్చినట్లుగా రికార్డులు ఉన్నాయి. మిగతా భూమి క్షేత్రస్థాయిలో ఎక్కడ ఉందనే వివరాలు తెలియడం లేదు. గతంలో పనిచేసిన సిబ్బంది ద్వారా సర్వే నంబర్ల ఆధారంగా వాటిని గుర్తించేందుకు దేవాదాయ శాఖ తాజాగా నిర్ణయం తీసుకుంది. సర్వే కోసం రెవెన్యూ సిబ్బంది సహకారం కోరుతూ నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్కు దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ఇటీవల లేఖ రాయడంతో వివాదం వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సుమారు 400 ఎకరాల దేవాలయ భూములు ఉన్నట్లుగా దేవాదాయ శాఖ గుర్తించింది. ఆక్రమణకు గురైన కొన్నింటిని తీసుకుని వాటిని పరిరక్షించే బాధ్యత దేవాదాయ శాఖ చేపట్టింది. అయితే బడా రామ్ మందిర్కు సంబంధించి 400 ఎకరాల భూమి ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. మిగతా భూమి క్షేత్రస్థాయిలో ఎక్కడ ఉందనే వివరాలు తెలియకపోగా సర్వే కోసం జిల్లా దేవాదాయ శాఖ సిఫార్సు చేసింది. రికార్డు ప్రకారం ఆక్రమణకు గురైన వ్యవసాయ భూములను గుర్తించేందుకు సర్వే చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నిజామాబాద్ శివార్లో బడా రామ్ మందిర్ భూమిలో ఒక వ్యక్తి దాదాపు 9 ఎకరాలు కబ్జా చేశాడని సదరు వ్యక్తిపై చర్యలు వెనకడుగు వేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ భూమి ప్రస్తుతం వందల కోట్లకు చెందిందని స్థానికులు చెబుతున్నారు.
పోలీస్ శాఖ వారిని తీసుకొని వెళ్ళి 5 డిసెంబర్ నాడు మొత్తము పంచనామా చేశాము. చేసిన దాంట్లో భూమికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వివరాలు మాత్రమే లభ్యమైనాయి. ఆ తర్వాత వాటిని తీసుకొని ఇంతకుముందు ఇదే బడా రామ్మట్కు మేనేజర్గా విధులు నిర్వహించినటువంటి గంగాధర్ గారిని తీసుకొని గత 4 రోజుల నుంచి, వారం రోజుల నుంచి భూములను పరిశీలించడం జరుగుతున్నది. అవి న్యాల్కల్ రోడ్లో బస్ డిపో 2 వెనుక 10 ఎకరాలు, అదేవిధంగా న్యాల్కల్ రోడ్లో ఉన్నటువంటి గోదాంల వెనుక భాగంలో 28 ఎకరాల పైచిలుకు, అది అక్కడి నుండి 32 గుంటలు, అక్కడి నుంచి న్యాల్కల్ కమాన్ దగ్గర గ్రామం ముందరే ఎడమ వైపుకు వెళ్తుంటే 2 ఎకరాల భూమి ఉంది. ఇవన్నీ పరిశీలించడం జరిగింది. అదేవిధంగా కంజర్లో 14 ఎకరాల భూమి, 2 సర్వే నంబర్లలో 14 ఎకరాల భూమిని పరిశీలించి రావడం జరిగింది. బాడ్సి, మంచిప్ప, మోపాల్ ఈ గ్రామాల్లో, ముదక్పల్లి ఈ పలు గ్రామాల్లో గంగాధర్ గారిని తీసుకొని వెళ్ళి అన్ని పరిశీలించి రావడం జరిగింది.
కౌలు లీజు పేరుతో అధికారులను మెప్పించి భూములు తీసుకున్న సదరు వ్యక్తులు ఆ తర్వాత రికార్డులను మాయం చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. దేవాలయాలకు చెందిన భూములను దేవాదాయ శాఖ కౌలుకి ఇవ్వడం, ఆ కౌలు డబ్బులు దేవాదాయ శాఖ ఖాతాలో సక్రమంగా జమ కావడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ భూముల గురించి రెవెన్యూ దేవాదాయ శాఖ అధికారులు పట్టించుకోకపోవడంతో అవి చాలా ఏళ్ల క్రిందటే కబ్జా అయినట్లు అధికారులు సైతం గుర్తించారు. ఎవరు ఎంత ఆక్రమించింది హద్దులతో సహా నిర్ధారించి మ్యాపులతో హద్దులను గుర్తించి ఫెన్సింగ్ వేసేందుకు చర్యలు తీసుకుంటున్న తరుణంలో సర్వే చేయాల్సిన అధికారులు అడ్డుకుంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.
నేను 2001లో శ్రీ బడారమ్మట్టు సారంగపూర్ హనుమాన్ మందిరంను ఛార్జ్ తీసుకున్న తర్వాత నాకు 200 ఎకరాలు మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రకారం చూపించడం జరిగింది. దాంట్లో 465 ఎకరాలు ఉన్నదని మనము ప్రూవ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్స్ అన్నీ ఆఫీస్కు సబ్మిషన్ చేసినాము. అయితే నా తర్వాత 2007 నాకు ట్రాన్స్ఫర్ చేశారు. నా తర్వాత వేరే అతనికి మేనేజర్గా ఇచ్చారు. తర్వాత నాకు ఆ తర్వాత ఇది కాలేదు. ఇప్పుడు ఏదైతే ప్రశాంత్ చెప్పిండో దాని ప్రకారం ఏదైతే నాకు ల్యాండ్స్ ఉన్నాయో వాటిని నేను ఒక్కొక్కటి చూపిస్తూ వాళ్ళకు వివరాలు చెప్తున్నాను. దాంట్లో మనకు పంట కూడా పండుతున్నాయి. అంటే వాటి యొక్క బఠాయి డబ్బులు కూడా వస్తాయి దేవస్థానంకు. కాబట్టి ఈ దేవాలయంకు ఉన్నటువంటి ఆస్తుల్ని పరిరక్షే విధంగా ఈఓ గారు కూడా చెప్పారు, మా సహాయ కమిషనర్ గారు చెప్పారు. అదేవిధంగా మేము చేస్తున్నాము.
అయితే అన్యాక్రాంతమైన భూములు గుర్తించి లీజుకు తీసుకుని కబ్జాలో ఉన్న వారిపై చర్యలు తీసుకునే విషయంలో అలసత్వం ప్రదర్శించవద్దని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
మేము అజ్యూమ్ ఛార్జీ చేయడం జరిగింది. వారు ఛార్జ్ చేయడానికి నిరాకరించిన దాంట్లో భాగంగా మేము పోలీస్ మరియు అందరి ప్రొటెక్షన్లో, మా దేవాదాయ ఉద్యోగుల ప్రొటెక్షన్లో వాటిని పగలగొట్టి ఛార్జీ తీసుకున్న తర్వాత మాకు దొరికిన ఆధారాల ప్రకారంగా మేము ఈ భూముల వివరాలను అక్కడ కొద్ది వరకు మాకు లభ్యమైనాయి. ఈ క్రమంలో మేము ఆ వివరాలను సేకరించి మా ఏసీ గారి ఆధ్వర్యంలో ఈ న్యాల్కల్ రోడ్లోని మన న్యాల్కల్ రోడ్లో గల 10 ఎకరాల భూమి సర్వే నంబరు 1492 సర్వే నంబరు గల భూమి వేరే వారి ఆధీనంలో ఉంది. దాని వద్దకు వెళ్ళి పరిశీలించగా వారు కొంతమంది వ్యక్తులు వచ్చి అది మాదే, మేము కౌలు చేస్తున్నామని అన్నారు. అంతా అన్న తర్వాత వారు కూడా మేము అడిగిన దీనికి సమాధానాలు చెప్పలేక ఇది పెద్దరామ మందిర్కి చెందిన భూమి అని వారు కూడా అంగీకరించారు. అలాగే కౌలును కొన్ని రోజుల వరకు చెల్లించి ఆపివేసినామని చెప్పారు. ఈ క్రమంలో ఇంకా ఈ విచారణ కొనసాగుతుంది.
అన్యాక్రాంతమైన భూములను సర్వే నిర్వహించి స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ బలంగా వినిపిస్తుంది. చెరువుల సంరక్షణకు చేపడుతున్నట్లుగా దేవాదాయ భూముల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని దేవాలయ పరిరక్షణ సమితి సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
మేము దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలలో ఇందూరు జిల్లాకు సంబంధించిన ఆలయ భూములు ఆస్తుల పరిరక్షణ కోసం అనేకమైన పోరాటాలు చేసినాం. మేము ఒకటే చెప్తున్నాం, పెద్దరామ మందిర్కి సంబంధించిన గాజులపేట పెద్దరామ మందిర్కి సంబంధించిన 2018లో అనామకమైన వ్యక్తులు వచ్చి ట్రస్ట్ పేరుతోటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని ఈ ట్రస్ట్ ఆధిపత్యం మాదే, ఇక్కడ భూములు మాయే అని చెప్పి చెప్తున్నారంట. ఈ మధ్యకాలంలో మాకు వినబడ్డది. ఆ తక్షణమే ఆ ట్రస్టులు రద్దు చేయాలా, రామాలయానికి భూములకు సంబంధించిన కబ్జా కోరుల నుంచి విడిపించి వెంటనే రామాలయం కప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
చెరువుల భూముల రక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా తరహాలో దేవాలయాల భూముల పరిరక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ వినిపిస్తుంది. నిజామాబాద్ బడా రామ్ మందిర్ భూముల రక్షణ కోసం ప్రత్యేక సర్వే నిర్వహించి దేవాలయ భూముల రక్షణ కోసం చొరవ చూపాలని డిమాండ్ వినిపిస్తుంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో Bhupathi, hmtv Nizamabad.
AP express updates చూస్తే అన్నమయ్య జిల్లా రాయచోటిపట్నంలో కలెక్టరేట్ ఆవరణలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. గాంధీ విగ్రహానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. మనుషుల మధ్య విద్వేషాలు వద్దని గాంధీజీ చూపించిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త మద్యం పాలసీని వ్యతిరేకిస్తూ ఒంగోలు మహిళా సంఘాలు ర్యాలీ నిర్వహించారు. మద్యంను ఆదాయ వనరుగా ప్రభుత్వం చూస్తుందని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. 99 రూపాయలకే మద్యం ప్రజలకు అందజేయడంపై వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. 99 రూపాయలకే నిత్యావసర సరుకులను ప్రభుత్వం ప్రజలకు అందజేయాలని డిమాండ్ చేశారు.
కాకినాడ జిల్లా తునిపట్నం గాంధీ సత్రంలో గాంధీ జయంతి వేడుకలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు పాల్గొన్నారు. గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ కీలక భూమిక పోషించారన్నారు. భవిష్యత్తు బాగుండాలంటే దేశభక్తిని పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళం నగరంలోని డచ్ బిల్డింగ్ పరిసర ప్రాంతాల అధికారులు స్వచ్ఛతా హీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. సేవా కార్యక్రమంలో స్వచ్ఛంద సంఘాలు, కంపెనీలు, డ్వాక్రా మహిళలతో పాటు పలువురు భాగస్వామ్యమయ్యారు. 2 పార్కులు, మైదానాలు, పాఠశాలను పరిశుభ్రం చేశారు. గాంధీ జయంతిని పురస్కరించుకున్న అన్నమయ్య జిల్లా రాయచోట్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తన సొంత నిధులతో 250 మంది మున్సిపల్ కార్మికులకు వస్త్రాలు, పాదరక్షలను పంపిణీ చేశారు. గాంధీజీ సిద్ధాంతం ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడ పరిశుభ్రంగా ఉండాలని, ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత పాటించాలని పిలుపునిచ్చారు. తమ తండ్రి పేరు మీద ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిరసిస్తూ వైఎస్ షర్మిల స్టీల్ ప్లాంట్ కార్మికులకు సంఘీభావం తెలిపారు. కార్మికుల నిరసనకు మద్దతుగా దీక్ష చేస్తున్నారు. ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగాలని అంటే అది కాంగ్రెస్ పార్టీ వలన మాత్రమే సాధ్యమవుతుందని షర్మిల తెలిపారు. ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.